Telugulo stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో MACD అనే ఒక టెక్నికల్ ఇండికేటర్స్ గురించి తెలుసుకోబోతున్నాం. MACD అనే టెక్నికల్ ఇండికేటర్ ఒక పవర్ఫుల్ టెక్నికల్ ఇండికేటర్. ఎక్కువ వాల్యూమ్ ఉండి హైలీ ఫ్లక్చుయేషన్స్ ఉంటే, అంటే హెచ్చుతగ్గులు ఎక్కువ ఉన్నటువంటి స్టాక్స్లో ఈ MACD అనేది ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది. ఈ మ్యాక్డీని ఆధారంగా చేసుకొని మనం buy and sell signals base చేసుకొని మనం Trading చేయవచ్చును. మనం దాన్ని ఎలా చేయాలి, దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. నేను ఆల్రెడీ యాడ్ చేశాను, మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ క్లారిటీ కోసం ఈ ప్లాట్ఫామ్లో చూపిస్తున్నాను. మీకు గూగుల్ ఫైనాన్స్లో కూడా ఎలా యాడ్ చేయాలి అని చెప్పేసి నీట్గా చూపిస్తాను. కాబట్టి మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి దీన్ని ఎలా యూజ్ చేయాలనేది. ఫర్దర్ మనం దాన్ని ఎలా యాడ్ చేయాలి, గూగుల్ ఫైనాన్స్లో ఎలా యూటిలైజ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలోనే తర్వాత భాగంలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి MACD అని ఇచ్చాను. MACD ఆల్రెడీ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ కింద చూస్తే మనకు MACD ఇండికేటర్స్ వచ్చాయి. ఇప్పుడు మనం ఇదేంటి అంటే bank nifty, bank nifty మీద మనం చూస్తున్నాం. ఇక్కడ మనం MACD ఇండికేటర్ని చూసినట్లయితే MACD ఇండికేటర్లో ఎప్పుడు కూడా ఒక టూ లైన్స్ వస్తాయన్నమాట. ఇక్కడ వచ్చేసి గ్రీన్ లైన్, రెడ్ లైన్ చూస్తున్నారు మీరు. ఈ రెండు లైన్స్ మనకు చాలా ఇంపార్టెంట్. ఒక stock అనేది రన్ అయ్యేటప్పుడు, ఒక stock అనేది మూమెంట్లో వెళ్ళేటప్పుడు ఈ రెండు లైన్స్ కూడా ఒక్కొక్కసారి క్రాస్ ఓవర్ జరగడం కానీ, క్రాస్ ఓవర్స్ తర్వాత మళ్ళీ అవి చాలా వైడ్గా విడిపోవడం కానీ, చాలా దూరం వెళ్ళిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ మ్యాక్డీలో. వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, బై అండ్ సెల్కు ఎలా యూజ్ చేయాలి అని మనం ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఇది bank nifty. మనము బ్యాంక్ nifty ని ఈ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్లో అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకుండా ఉంటే మీరు లైన్ చార్ట్ అయినా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంతో మనకు పెద్దగా సంబంధం లేదు, దీన్ని చూడాల్సిన అవసరం పెద్దగా లేదు మనకు. కాబట్టి మనం ఇక్కడ కింద చూసినట్లయితే మనకు ఒకటి రెడ్ లైన్ ఉంది, ఒకటి గ్రీన్ లైన్ ఉందన్నమాట. ఎక్కడైతే మనం క్రాస్ ఓవర్ జరుగుతుంటాయో ఈ క్రాస్ ఓవర్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. దయచేసి అర్థం చేసుకోండి. ఈ టెక్నికల్ ఇండికేటర్స్ అనేటివి మనకు చాలా వరకు యూజ్ అవుతాయి. ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేసి మంచి రిజల్ట్స్ను ఐడెంటిఫై చేస్తారో అప్పుడు మీరు ఈ టెక్నికల్ ఇండికేటర్స్ని యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిందల్లా ఈ క్రాస్ ఓవర్స్ ఎలా జరుగుతాయి, ఏ సమయంలో మనం బైకి వెళ్ళాలి, ఏ సమయంలో మనం సెల్కి వెళ్ళాలన్నది ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనం రెడ్, గ్రీన్ అనేటువంటివి రెండు లైన్స్ చూస్తున్నాం. ఈ క్రాస్ ఓవర్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ క్రాస్ ఓవర్స్ దగ్గర మనం కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయాలి.
ఎప్పుడైతే మనకు green line red line dominate చేస్తుందో, ఎప్పుడైతే green line red line dominate చేస్తుందో అప్పుడు మనం బైకి వెళ్ళాలి, కొన కొనాలి. ఓకే, ఎప్పుడైతే మనకు red line green line dominate చేస్తుందో ఇక్కడ వచ్చేసి మనకు సెల్కు వెళ్ళాలి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఎగ్జాక్ట్గా మీరు ఇక్కడ ప్రైస్ చూస్తున్నారు అనమాట. రైట్ సైడ్లో ఈ కార్నర్లో మనకు ప్రైస్ కనిపిస్తుంది, మీరు అబ్జర్వ్ చేయండి. మనకు ఇక్కడ బై సిగ్నల్ అనేది వచ్చింది అనమాట. బై సిగ్నల్ ఎక్కడ వచ్చిందండి? ట్వంటీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్లో ఇరవై వేల ఏడు వందల పంతొమ్మిదిలో మనకు బై సిగ్నల్ వచ్చింది. అలాగే మనకు ఎగ్జిట్ సిగ్నల్ అనేది ఎక్కడ వచ్చిందంటే ఇక్కడ వచ్చేసి సెల్ సిగ్నల్ వచ్చింది అనమాట. సెల్ సిగ్నల్ ఎక్కడ వచ్చింది? ఇక్కడ వచ్చింది. అంటే ఇక్కడ మనకు ఇరవై వేల ఏడు వందల ఎనభై. కాబట్టి ఈ డిఫరెన్స్ చూసినట్లయితే మనము ఈ డిఫరెన్స్లో పూర్తిగా మనం బుక్ చేసుకోలేకపోయినప్పటికీ కొంచెంను కొంచెం అంటే ఒక యాభై పాయింట్లు అయితే బుక్ చేయవచ్చు. అట్లాగే ఇక్కడ చూసినట్లయితే మీరు ఇక్కడ మనకు సెల్ సిగ్నల్ అనేది కరెక్ట్గా చూపిస్తుంది అనమాట. ఎప్పుడైతే మనకు మళ్ళీ ఒకసారి చెప్తాను నేను, ఇక్కడ మనకు సెల్ సిగ్నల్ చూపిస్తుంది ఇరవై వేల ఏడు వందల ఎనభై రెండులో సెల్ సిగ్నల్ అనేది చూపిస్తుంది. మనం అలాగే డౌన్కి వెళ్ళి ఎప్పుడైతే ఇవి మళ్ళీ క్రాస్ ఓవర్ అవుతుంటాయి అక్కడ చూస్తే ఇరవై వేల ఏడు వందల యాభై ఏడు, అంటే ఇది ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పాయింట్స్ నుంచి ఫిఫ్టీ పాయింట్స్ వరకు మనకు డిఫరెన్స్ అనేది చూపిస్తుంది. అలాగే మనకు ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మంచిగా క్రాస్ ఓవర్స్ లేవు. ఆ తర్వాత ఇక్కడ మనకు క్రాస్ ఓవర్ ఉంది. ఇక్కడ చూసినట్లయితే మీరు ఈ క్రాస్ ఓవర్లో మనకు ఇరవై వేల ఆరు వందల డెబ్బై ఏడు. ఆ తర్వాత మనకి ఇంకా క్రాస్ ఓవర్ రాలేదు, కానీ ఇక్కడ మనకు వాల్యూ చూస్తే ఇరవై వేల ఏడు వందల యాభై ఎనిమిది, అంటే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పాయింట్స్ అనేది డిఫరెన్స్ ఉంది. ఇలా ఈ క్రాస్ ఓవర్స్ ఫైండ్ అవుట్ చేసుకొని టెక్నికల్గా మంచి పట్టు సాధించినట్లయితే మీరు ట్రేడింగ్లో ఒక థర్టీ టు ఫార్టీ పాయింట్స్ని ఈజీగా చేయొచ్చు. ఎప్పుడైతే ఈ green line red line dominate చేస్తుందో అప్పుడు మనం బైక్ వెళ్ళాలి. ఎప్పుడైతే ఈ red line green line dominate చేస్తుందో అప్పుడు మనము ఇక్కడ సెల్కి వెళ్ళాలి. ఈ క్రాస్ ఓవర్స్ అనేటివి మనకు చాలా ఇంపార్టెంట్. ఈ క్రాస్ ఓవర్స్తోనే మనం Trading చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం గూగుల్ ఫైనాన్స్లో దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా యాడ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇది నేను వేరే ప్లాట్ఫామ్ యూజ్ చేస్తున్నాను కాబట్టి అందరికీ ఈ ప్లాట్ఫామ్ దొరకదు కాబట్టి మనం ఇప్పుడు గూగుల్ ఫైనాన్స్ చూద్దాం. గూగుల్ ఫైనాన్స్ అయితే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది, దాంట్లో చాలా క్లియర్గా కూడా ఉంటుంది.
ఇక్కడ మనం bank nifty చూస్తున్నాం. ఇక్కడ మనం bank nifty అనేది చూస్తున్నాం. ఈ వీటిని టెక్నికల్స్ ఎలా యూజ్ చేయాలి అంటే ఆల్రెడీ నేను ఒక వీడియో ఇచ్చాను కాబట్టి ఆ వీడియోని మీరు చూడొచ్చు. ఇక్కడ మనం ఫైవ్ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ, అంటే ఇది మంత్స్ అనమాట, వన్ మంత్, ఫైవ్ డేస్ కానీ వన్ డే కానీ ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో మరీ ఎక్కువగా అంటే మనం ఫిఫ్టీన్ మినిట్స్కు టెన్ మినిట్స్కి అట్లా సెలెక్ట్ చేసుకోవడానికి లేదు కాబట్టి వన్ డే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము యాడ్ టెక్నికల్స్కి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి MACD అని చెప్పేసి మనం సెలెక్ట్ చేసుకోవాలి. మూవింగ్ యావరేజ్, కన్వర్జెన్స్, డైవర్జెన్స్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనకు రెండు లైన్స్ అనేవి వస్తాయి. ఇక్కడ మూవింగ్ యావరేజ్, కన్వర్జెన్స్, డైవర్జెన్స్లో ఇక్కడ వచ్చేసి ట్వెల్వ్, ట్వంటీ సిక్స్, నైన్ అనే పీరియడ్స్ డిఫాల్ట్గా ఉంటాయన్నమాట. ఇవి మీరు వేరే ప్లాట్ఫామ్లో యూజ్ చేసుకోవచ్చు. వేరే ప్లాట్ఫామ్లో మీరు యూజ్ చేసుకున్నట్లయితే వీటికి కొంచెం క్లియర్గా ఉంటుంది. ఈ గూగుల్ ఫైనాన్స్ మరీ ఎక్కువ క్లారిటీ అనేది ఉండదు కాబట్టి మీ గూగుల్ ఫైనాన్స్లో చూపిస్తే ఈ పీరియడ్స్ ఇవన్నీ మొత్తం అర్థమవుతాయి కాబట్టి సెట్టింగ్స్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మనం చూడొచ్చు, ఎప్పుడైతే ఈ క్రాస్ ఓవర్ జరుగుతుంటాయో ఒకటి వచ్చేసి మనకు బ్లూ వచ్చింది, ఒకటి వచ్చేసి రెడ్ వచ్చింది. ఎప్పుడైతే క్రాస్ ఓవర్ జరుగుతుంటాయో రెడ్ అనేది బ్లూను డామినేట్ చేస్తుందో అక్కడ మనం సెల్కి వెళ్ళాలి. ఎక్కడైతే మనకు గ్రీన్ అనేది బ్లూ అనేది రెడ్ను డామినేట్ చేస్తుందో అక్కడ మనం బైకి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నాం, ఎప్పుడైతే మనం బ్లూను డామినేట్ చేస్తుందో అప్పుడు సెల్కి వెళ్ళాలి. ఎక్కడైతే బ్లూ అనేది రెడ్ను డామినేట్ చేస్తుందో అక్కడ బైకి వెళ్ళాలి. ఎక్కడైతే రెడ్ అనేది బ్లూను డామినేట్ చేస్తుందో అక్కడ సెల్కి వెళ్ళాలి. ఈ రెండు పాయింట్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్లస్ ఈ MACD అనేది ఎక్కువ హై వాల్యూమ్, హై ఫ్లక్చుయేషన్స్ ఉన్నటువంటి Stocks మాత్రమే ఇది బాగా వర్క్ చేస్తుంది. ఇంకా మీరు nifty ని చూసినట్లయితే nifty లో కూడా ఇది మంచిగా రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇక్కడ చూస్తున్నాం మనం. ఇంకా మనం ఏదైనా stock తీసుకొని చూద్దాం. Stock ప్రైస్ అనేది కూడా ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇది కొంచెం క్లారిటీగా ఇస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం టాటా కన్సల్టెన్సీ రెండు వేల ఐదు వందల రూపాయలు stock ప్రైస్ ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా మనకు ఫ్లక్చుయేషన్స్ అనేది చూపిస్తుంది నీట్గా, క్రాస్ ఓవర్స్ అనేది కొంచెం క్లారిటీగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇదొక ఇండికేటర్ మాత్రమే, ఓకేనా. మీరు దీంతో ప్రాక్టీస్ చేసి మంచి రిజల్ట్ చేసి ఆ తర్వాత మాత్రమే ట్రేడ్ చేయండి. ఎందుకంటే ఇక్కడంటే నేను ఏమి స్ట్రాటజీస్ అంటే చెప్పడం లేదు, ఏదైనా సరే లర్నింగ్. ఇప్పుడు MACD అంటే ఏంది, బోల్ అంటే ఏంది, సింపుల్ మూవింగ్ యావరేజ్ అంటే ఏంది అనేటివి ఇలాంటివన్నీ కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను. కాబట్టి మీరు వీటిని నేర్చుకుని ఇంకా ఏమైనా మీరు స్ట్రాటజీస్ కానీ వేరే కొత్త కొత్త టెక్నిక్స్ కానీ ఇంకా యాక్యురసీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ మ్యాక్డీని యూజ్ చేసి కానీ బోల్ని యూజ్ చేసి కానీ యాక్యురసీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇలాంటి వాటికి ఆన్లైన్ క్లాసెస్లో మాత్రమే నేను ఆ టెక్నిక్స్ చెప్తాను. అన్నీ కూడా యూట్యూబ్లో ప్రొవైడ్ చేయడం కొంచెం కష్టం కాబట్టి కొంతవరకు మీరు నేర్చుకోండి, ఇక్కడ యూస్ఫుల్ అవుతుంది మీకు. ఇంకా ఇంగ్లీష్ ఛానల్లో మనం రీసెంట్గా ఫండమెంటల్ అనాలసిస్ గురించి పూర్తిగా వీడియోస్ను ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ వీడియోస్ను రిలీజ్ చేశాను. మీరు వాటిని కూడా చూసి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ వీడియోస్ ఉన్నాయి, నీట్గా చాలా క్లారిటీగా ఉన్నాయి. కాబట్టి అక్కడ మీరు నేర్చుకోండి. అన్నింటినీ కూడా తెలుగులో చేయడం ప్రస్తుతానికి సమయాభావం వలన చేయలేకపోతున్నాను. కాబట్టి అక్కడ మీరు చూసి నేర్చుకోండి. ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఏంటి, లాంగ్ టర్మ్ Stocks ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఫండమెంటల్ అనాలిసిస్ చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్కు, మీ ట్రేడర్స్కి, మీ ఎవరైనా సరే ట్రేడ్ చేస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. అందరికి కూడా ఉపయోగపడతాయి, మన తెలుగు వారికి ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతోనే వీటిని చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేసుకోండి ఈ ప్లాట్ఫామ్ను. Thank you all for watching this video.